అనుగ్రహించి ఆగస్టు మాసంలో ప్రవేశమించి సజీవ లెక్కలో ఉంచి మనల్ని పోషించి సంరక్షించి మన ప్రాణాత్మ దేహములను కాపాడిన మన దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధనలో పాల్పొందే భాగ్యాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించాడు. ఈ దినమును ఈ సమయాన్ని చూడలేని వారు ఎందరో కళ్ళ ముందర మరి ఎన్నో వార్తలు వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. భయంకరమైన దినాలలో మనం ఉన్నాం. కానీ ప్రభు మన ఎడల కృప చూపించి ఇంకా సజీవ లెక్కలో ఉంచి ఆయన ఆరాధించే భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు కనుక ఆయన స్తుతించడం, ఘనపరచడం దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. మంచిది. ఆయన ప్రేమను గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. రోమపత్రిక అపోస్తుడైన పౌలు రోమపత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? దేవుడు తన వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, అపోస్తుడైన పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి, రోమాలో ఉన్నటువంటి పరిశుద్ధులకు, రోమాలో ఉన్నటువంటి కదా విశ్వాసులకు, దేవుని నిమిత్తం ఏర్పరచబడిన వారికి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు, మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మన కోసం ఏం చేశాడంట? అప్పగించాడు కదా, అప్పగించాడు. ఎలాగ అప్పగించాడు కదా? ఎందుకు అప్పగించాడు? ఎప్పుడు అప్పగించాడు? ఈ విషయాలు మనం గమనిద్దాం. మొట్టమొదటిగా తండ్రి కుమారుణ్ణి అప్పగిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా వినాలి కదా. ఎందుకు అప్పగించాడు కుమారుణ్ణి కదా? దేవుడై ఉండి కూడా, ఆయనతో సమానుడై ఉండి కూడా మనుషుల పోలికగా ఆయన జన్మించి మన అందరి కొరకు ఎందుకు అప్పగించబడ్డాడు, ఎందుకు తండ్రి అప్పగించాడు అని మనం ఆలోచన చేస్తే చూడండి, మన అందరికీ పరిచయమైన వచనమే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం గమనిస్తారా?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా నశింపక.
ఆయన
ఆయనను అనుగ్రహించెను కదా. జ్ఞాపకం చేసుకోండి, ఎందుకు తన కుమారుని అప్పగించాడంట? మరొకసారి చదువుదామా? చూడండి, జాగ్రత్తగా వచనాన్ని చదవండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా అనుగ్రహించు.
చెప్పండి, ఎందుకు అప్పగించాడు ఆయనను కదా? మనము నిత్య జీవం పొందినట్లు కదా, నశించి నరకానికి వెళ్లకుండా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును కదా నిత్య జీవం అనుగ్రహించడానికి, నిత్య జీవం అనుగ్రహించడానికి తన కుమారుణ్ణి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు మనకు అర్థమైంది కదా. ఎప్పుడు అప్పగించాడు కదా, ఎప్పుడు అప్పగించాడు? ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 8వ వచనం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం చదవండి. 13వ అధ్యాయము 8వ వచనం చూడండి. 13వ అధ్యాయం 8వ వచనం.
భూమి నివాసులందరూ,
భూమి నివాసులందరూ అనగా అనగా జగత్తుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు
అనగా జగత్పునాది మొదలుకొని వధింపబడిన ఎవరి పేరు వ్రాయబడదో
ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేదురు.
చేయుదురు.
భూనివాసులందరూ చూడండి, అనగా జగత్తుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల కదా. ఎప్పుడు అప్పగింపబడ్డాడు ఆయన కదా చెప్పాలి. ఎందుకు ఎప్పుడు అప్పగింపబడ్డాడు? జగత్ పునాది మొదలుకొని, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రె పిల్ల. అంటే ఈ సృష్టి కలగక ముందే, ఈ జగత్తు కలగక ముందే, ఈ జగత్ మీద ఉత్పత్తి కలగక ముందే తన కుమారుణ్ణి వధింపబడడానికి గొర్రె పిల్లగా మన కొరకు ఏం చేశాడట? అప్పగించాడు, అప్పగించాడు కదా.
ఎందుకు అప్పగించబడ్డాడో మనం చూసాం, ఎప్పుడు అప్పగించబడ్డాడో చూసాం కదా. యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనం చూస్తారా? యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం.
మనము దేవుని
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను.
కాదు, మన పాపములకు తన కుమారుని పంపెను.
ఇందులో ప్రేమ ఉన్నది కదా. ఎందుకంటే మన పాపములకు, చెప్పాలి, మన పాపములకు ప్రాయశ్చిత్తం కలగడానికి తన కుమారుణ్ణి అప్పగించాడు కదా. నిత్య జీవం పొందుటకు నశించి నరకానికి వెళ్లకుండా ఆయన అనుగ్రహించాడు. మనకు జగత్ ఉత్పత్తి మొదలుకో ముందే తన కుమారుణ్ణి అప్పగించాడు. మన పాపముల కొరకు, చెప్పాలి, మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేయడానికి తన కుమారుణ్ణి అప్పగించాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 23వ వచనం చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 23వ వచనం. 17వ అధ్యాయం 23వ వచనం.
వారి యందు నేనును
వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని
నీవు నన్ను ప్రేమించితివి. లోకము తెలుసు
లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చింది.
మహిమ.
ఎంత చక్కని మాట కదా. చూడండి, నీవు నన్ను ఎంతగా ప్రేమించావో వీరిని కూడా అంతగా ప్రేమించావు కదా. అందుకొరకే పంపితివి కదా, నీవు అందుకొరకే పంపితివి, నా మహిమను వారికి ఇచ్చితివి కదా. తన మహిమను ఆయన కోల్పోయి ఆయన మహిమను మనకు ఇచ్చాడు. అందుకొరకే తండ్రి కుమారుణ్ణి అప్పగించాడు. ఎంతగా ప్రేమించాడంటే కదా, మన పాపములను ప్రాయశ్చిత్తం చేయడానికి కుమారుణ్ణి నలగొట్టాడండి. కుమారుణ్ణి నలగొట్టేశాడు. చూస్తారా మాట? యెషయా గ్రంథం 53వ అధ్యాయము 6వ వచనం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 6వ వచనం.
మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను.
యెహోవా
యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను.
మోపెను.
మనందరి దోషము కదా. తండ్రి ఎంతగా ప్రేమిస్తున్నాడో చూడండి. మన దోషము, మన పాపము కదా, మన పాపములకు ప్రాయశ్చిత్తం కలగజేయడానికి తండ్రి తన కుమారుణ్ణి అప్పగిస్తూ ఉన్నాడు. మనందరి దోషము తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మీద మోపాడు. అదే అక్కడ 10వ వచనం గమనిస్తారా? అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను కదా.
ఇష్టమాయెను.
కుమారుని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు కదా. కుమారుని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. చివరికి అంతగా ప్రేమించే కుమారుణ్ణి కూడా చేయి విడిచిపెట్టేశాడు కదా. ఆ మాట చూస్తారా? కుమారుడు విలవిలలాడిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువలో వేలాడబడుతూ అవమానాలు భరించాడు, సిలువను సహించాడు, కేవలం సహించాడు. కానీ తండ్రి తన చేయి విడిచేసరికి మనందరి కోసం ఆ విషయాన్ని బట్టి తల్లడిల్లిపోయాడు. తల్లడిల్లిపోయేలాగంటూ ఉన్నాడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 36వ వచనంలో, మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం గమనించండి. చూడండి, మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం.
3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని
3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా శబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
బిగ్గరగా కేక వేసెను.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి?
నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి?
తండ్రి అనే మాట వెళ్ళిపోయింది. ఎందుకు తెలుసా? అందరి దోషము కుమారుని మీద ఉంది కనుక తండ్రి అని పిలవడానికి అర్హత లేదు కదా. తప్పిపోయిన కుమారుడు అన్నాడు కదా, ఏమన్నాడు? నేను పాపము చేసి తిని, పరలోకమునకు నీకును విరోధంగా పాపం చేసి తిని, నీ కుమారుడు అనిపించుకోవడానికి నేను యోగ్యుడను కాను. యేసుక్రీస్తు ప్రభువు కూడా అందరి దోషం భరిస్తున్నాడు కనుక తండ్రి అని సంబోధించడానికి, తండ్రి అని పిలవడానికి కదా. సిలువలో పలికిన మాటలన్నీ తండ్రి తండ్రి అనుకుంటూ వచ్చాడు. కానీ తండ్రి చేయి విడిచేసరికి ఎప్పుడైతే దోషం మోపబడిందో, ఎప్పుడైతే పాపం మోపబడిందో ఏమని సంబోధిస్తున్నాడు? నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, చేయి విడిచితివి కదా. తండ్రి కుమారుణ్ణి అప్పగించుట.
రెండవది చూద్దాం. కుమారుడే తను తాను అప్పగించుకున్నాడు. మొదటగా తండ్రి తన కుమారుణ్ణి అప్పగించాడు. రెండవది గమనిద్దాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చూడండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. మొదటగా తండ్రి తన కుమారుణ్ణి అప్పగించాడు. రెండవది ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం గమనిస్తారా?
క్రీస్తు యేసు క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉంచుటకు తను తాను దేవునికి అర్పణముగా బలిగాను
పరిమళ వాసనగా ఉంచుటకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను.
అర్పించుకొనెను.
గమనిస్తున్నారన్నమాట కదా. తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. కుమారుని అప్పగించిన తండ్రిని మనం చూస్తూ ఉన్నాం. కుమారుడే మన అందరి పాపము కొరకు కదా క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను కదా. ఎంతగా అప్పగించుకున్నాడండి కదా. ఎలా అప్పగించుకున్నాడో తెలుసా? ఆ వచనాలు వింటే కదా ఆశ్చర్యం అనిపిస్తుంది. గెత్సెమనే తోటలో కదా ప్రార్థన చేస్తూ 3 సార్లు ఆయన ప్రార్థన చేసుకొని వచ్చిన తర్వాత సైనికులు, ఆయన అప్పగించబడుతున్న యూదా కదా బండ్రత్తులతో సైనికులతో వచ్చారు. గుదియాలు పట్టుకొని కదా కత్తులు పట్టుకొని వచ్చారు. కత్తులు పట్టుకొని వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏ చెట్టు చాటున దాక్కోలేదు కదా, ఏ సందులలో దాక్కోలేదు, ఏ బండ సందులలోకి వెళ్ళలేదు. మరణాన్ని చూసి ఆయన ముందుకు వెళ్ళాడు కదా. ఆయన తన్ను తాను అప్పగించుకోవడానికి సిద్ధపడ్డాడు. తన్ను తాను అప్పగించుకోవడానికి ఆయన మరణానికి ముందుగా వెళ్ళాడు. చూడండి ఆ మాట. యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 4వ వచనం చదువుతారా? యేసు తనకు సంభవింపబోనని ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడగగా, ఎవరిని అడిగాడు?
మీరు
3వ వచనం, యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులు పంపిన బండ్రత్తులను వెంట పెట్టుకొని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చాను కదా.
సైనికులు ప్రధాన పరిసయ్యులు వెంబడి దివిటీలతో ఆయుధములతో వచ్చెను.
ఎవరిని పట్టుకోవడానికి? యేసుక్రీస్తు ప్రభు. ఎలా వచ్చారు? ఏం తెచ్చుకున్నారంట?
దీపం.
కదా, దీపములతో, ఆయుధాలు కదా, ఆయుధాలతో వచ్చాడు. ఒక నరహంతకునిగా యేసుక్రీస్తు ప్రభును పట్టుకోవడానికి వచ్చారు కదా. ఆయన మరణం ముందు కదా తల వంచలేదు, మరణానికి ఎదురుగా వెళ్ళాడు. మీరు ఎవరిని వెతుకుతున్నారు? నజరేయుడైన యేసును వెతుకుతున్నాను. అయితే ఆ యేసును నేనే కదా. 7వ వచనం మీరు చదువుతారా? మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుతున్నారని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో నేనే అని ఆయనతో వారితో చెప్పాను కదా.
నజరేయుడైన యేసు వారితో నేను
అంటే మరణానికి భయపడుతున్నాడా? మరణానికి అప్పగించుకుంటున్నాడా? మరణానికి అప్పగించుకుంటున్నాడు. అందుకే ఎఫెసీ పత్రికలో మనం చూసాం, కుమారుడు అప్పగించుకుంటున్నాడు, తన్ను తాను అప్పగించుకున్న వాడుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం గమనిస్తారా?
యేసు ఆ చిలుక
యేసు ఆ చిలుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను చెప్పాలి, ఆత్మను అప్పగించెను.
సమస్తమైనదని తల వంచి అప్పగించెను.
ఆత్మను అప్పగించాడండి కదా. యేసుక్రీస్తు ప్రభువే కదా. ఆయన అంటాడు కదా, నా అంతట నేనే ప్రాణమును పెట్టుచున్నాను అన్నాడు కదా. ఎవడెవడు నా ప్రాణాన్ని తీసుకోడో ఒకడు నా ప్రాణాన్ని పెట్టడు, నా అంతట నేనే నా ప్రాణాన్ని అప్పగిస్తున్నానని తల వంచి తన ఆత్మను అప్పగించాడు కదా. తల వంచి తన ఆత్మను అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన వచ్చిందే అందుకొరకు కదా. ఆయన వచ్చిందే అందుకొరకు. ఒక వచనాన్ని మనం గమనిద్దాం చూడండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం గమనిస్తారా? 20వ అధ్యాయము 28వ వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు, చెప్పాలి, మాట చెప్పాలి, తన ప్రాణమునిచ్చుటకు వచ్చాను. తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అందుకే పౌలు రాస్తూ ఉన్నాడు కదా, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను అప్పగించుకున్నాడు కదా. ఆయన అంటూ ఉన్నాడు, నేను పరిచారం చేయించుకోలేక రాలేదు, కానీ అనేకులకు విమోచన క్రయధనముగా నా ప్రాణమునే ఇచ్చుటకు వచ్చాను కదా, నా ప్రాణం ఇచ్చుటకే వచ్చాను అని యేసుక్రీస్తు ప్రభు తన కదా ఆయనకు ఆయననే అప్పగించుకుంటూ ఉన్నాడు, తనకు తానే అప్పగించుకుంటూ ఉన్నాడు కదా. మొదటిగా తండ్రి కుమారుడిని అప్పగించాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు తనకు తానే అప్పగించుకుంటూ ఉన్నాడు. మూడో విషయం గమనిద్దాం చూడండి.
లూకా సువార్త 23వ అధ్యాయము 25వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 25వ వచనం, 23, 25.
అల్లరి నిమిత్తమును
కాగా వారు అడిగినట్టే జరగవలెనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును, 25వ వచనం, నరహత్య నిమిత్తమును
అల్లరి నరహత్య.
చెరసాలలో వేయబడిన
చెరసాలలో వేయబడి ఉండిన వానిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించాను.
వారిని యేసును వారికి ఇష్టం అప్పగించెను.
ఈ మాట చదివినప్పుడు ఒక్కసారి అక్కడ ఆగిపోయాను నేను కదా. ఏం చేశాడంట పిలాతు? మనుషులను సంతోషపెట్టడానికి కదా, మనుషులను సంతోషపెట్టడానికి వారు కేకలు వేస్తుంటే వారి కేకలకు కదా, వారి కేకలకు వారిని ఆనందపరచడానికి నరహంతకుడైన బందీ పోటు దొంగలైన బరబ్బాను విడుదల చేయమన్నప్పుడు అలాంటి వారిని విడుదల చేసి కదా నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువును కదా ఎన్నిసార్లు తీర్పు తీర్చినా ఇతని యందు ఏ దోషము కనబడలేదన్నటువంటి పిలాతు కదా ఏమంటున్నాడు? యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించాను. వారికి ఇష్టం వచ్చినట్టు చేయడానికి అప్పగించాడంట కదా. ఇంకా పిలాతు రాజే సైనికులకు అప్పగిస్తే వారు ఊరుకుంటారా కదా? వారు ఊరుకుంటారా? ఎంతగా ఆయనను అవమానపరిచారు, ఎంతగా హేళన చేశారు కదా. చేతిలో రెల్లు పెట్టి, తలపై ముళ్ళ కిరీటాన్ని పెట్టి, కుర్చీలో కూర్చోబెట్టి, బట్టలన్నీ విప్పేసి పిడిగుద్దలతో గుద్ది యూదుల రాజా నీకు శుభమని మోకరించి ఎగతాళిగా ఎగతాళిగా కదా రెల్లుతో ముళ్ళ కిరీటం మీద కొట్టి తనకిష్టం వచ్చినట్టు కదా. అందుకే భక్తుడు రాస్తూ ఉన్నాడు, బంతులు ఆడినారా, ఏం చేశారు? బంతులు ఆడినారా, పిడిగుద్దులు గుద్దారు కదా, పిడిగుద్దులు గుద్దారు. పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, నాట్యమాడినాయి నడివీధిన నడిచాయి, నాట్యమాడినాయి నడివీధిన నడిచాయి, నోరు తెరువలేదా, బదులు పలుకలేదా ప్రేమ, నోరు తెరువలేదా ప్రభువు, బదులు పలుకలేదా ప్రేమ. ఇది ఎవరి కోసమో? ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర. ఎలాంటి దేహం అంట? పాలుగారు దేహం కదా, శిశును పోలిన చర్మం. ఆ చర్మం మీద పాపాత్ముల కొరడాలు ఎన్నో కదా. రోమా సైనికులు వారు వాడే ఆ యొక్క ఏమంటారు దానిలో కొరడాలను చివరిలో గాజు ముక్కలు ఉంటాయి. చివరిలో గాజు ముక్కలు, ఇనుప ముక్కలు తయారు చేయబడినటువంటి కొరడాలతో వారు వీపున కొడుతూ ఉంటే చర్మము కదా అలాగే అతుక్కొని తీసుకొని వస్తుంది. దాదాపుగా ఒకటి తక్కువ 40 కొరడ దెబ్బలు, అనగా 39 కొరడా దెబ్బలు ఎలా భరించాడో, ఎలా సహించాడో, ఎలా ఓర్చుకున్నాడో. పిలాతుకి ఇష్టం కదా. ఏం చేశాడంట? యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించాను కదా, అప్పగించేశాడు. అందుకే వారికి ఇష్టం వచ్చినట్టుగానే యేసుక్రీస్తు ప్రభువును చివరికి ఆయనను చూడాలి అంటే ఒక రక్తపు ముద్దగా, ఒక శిశువు పుట్టి అప్పుడే ఎలాగో రక్తం ముద్దగా బయటికి వస్తాడో అలాగున ఆయన రక్తపు ముద్దగా అరికాలు మొదలుకొని నల్లెత్తి వరకు ఒక శిలువ ముద్దగా సిలువలో వేలాడదీయబడ్డాడు, సిలువలో వేలాడదీయబడ్డాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేసిన త్యాగం ఎంత గొప్పది. మనందరి పాపము నిమిత్తమై మన పాపములకు ప్రాయశ్చిత్తం కలగడానికి ఇదిగో ఇలాగ మనము ఆయనను ఆరాధించడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయన రాజ్యంలో యుగాయుగాలు ఉండడానికి ఆయన అప్పగించబడ్డాడు. ఆయన తల వంచాడు, మన తలలు ఎత్తాడు. మన తలలు ఎత్తి ఆయన రాజ్యానికి వారసులుగా చేశాడు. అన్నాడు కదా ఆయన, నా మహిమను వారికి ఇచ్చి తిని అన్నాడు. ఆయన మహిమనంతా మనకు ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి ప్రేమకు, ఇలాంటి త్యాగానికి మనం ఏమి ఇవ్వగలం? ఏమిచ్చినా రుణస్థులమేనండి. కదా? మూడు విషయాలు మనం గమనించాం. తండ్రి తన కుమారుణ్ణి అప్పగించాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు తనను తాను అప్పగించుకున్నాడు. మూడవది, పిలాతు యేసుక్రీస్తు ప్రభువును అప్పగించాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.